మీరు ఇప్పుడు వెనకాల చూసినట్టయితే ఇవన్నీ దేశవాళీ నాటు ఆవులండి. అందులో కూడా చాలా రేర్ బ్రీడ్ కపిల్ బ్రీడ్ అంటారండి. వీటి నుంచి వచ్చే ఆవు పేడ మూత్రం ఇంకా ఎక్కువ వాల్యూస్ ఉంటాయి. దీని నుంచి చేసే ఆవు పేడ మూత్రం చేసేదాన్ని న్యాచురల్ ఫార్మింగ్లోకి వస్తుందండి. సో ఈ natural farming గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే ఓన్లీ రైతులే తెలుసుకోక్కర్లేదండి. మనం ఏ ఫీల్డ్లో ఉండొచ్చు, మీరు IT ఫీల్డ్లో ఉండొచ్చు, లేదంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండొచ్చు, లేదంటే ఇంక ఏ ఇతర ఫీల్డ్లో ఉన్నా మనం మూడు పూట్ల భోజనం చేస్తున్నాం. మనం ఇవాళ సమాజం ఎలా ఉందంటే అండి, మనం వేసుకునే బట్ట, మనం తిరిగే కారు, మనం ఉండే ఇల్లు మీదుగా ఎక్కువ కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోయిందండి. కానీ మన ఆరోగ్యం, మనం ఏం తింటున్నాం మూడు పూట్ల, వాటి గురించి అవగాహన తగ్గిపోయిందండి. సో ఇది మనది కాదు, మనం వ్యవసాయం చేయట్లేదు అనుకునే వాళ్ళే కాదండి, వ్యవసాయం చేసే వాళ్ళు కానీ ఎవరన్నా తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్ ఈ natural farming అండి. సో దీని గురించి ఎందుకు తెలుసుకోవాలో తెలుసుకున్నాం కదండి. ప్రజెంట్ వ్యవసాయ మనం చూసుకుంటే ఎలా ఉందంటే రైతు కొడుకు, రైతు పిల్లలు కూడా వ్యవసాయంలోకి రావట్లేదండి. అంటే ఈ ట్రెండ్ మిగతా ఏ ఫీల్డ్ అన్నా ముందుకు వెళ్తుంటే వ్యవసాయం, రైతు అనేది వెనక్కి వెళ్తున్నారండి. మనం దీని గురించి సపరేట్గా చెప్పక్కర్లేదండి, అందరికీ తెలిసిన నిజం, ఒప్పుకోవాల్సిన నిజం అండి.